Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ ప్రోమో వచ్చేసి నిండు నూరేళ్ల సావాసం. ఈ నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోనైతే బాగీకి అయితే డెలివరీ కావడం జరిగింది కదా. ఇక అమర్ బాగి అయితే ఆ పాపను తీసుకుని ఇంటికి రావడం జరుగుతుంది. అలా ఇంటికి తిరిగి రాగానే గుమ్మం బయట అందరూ నిల్చుంటారు, హారతి కోసం ఎదురు చూస్తుంటారు. ఇక లోపల నుండి అయితే మనోహరి, చంబ ఇంకా బాగి వాళ్ళ పిన్ని అయితే హారతి ప్లేట్ తీసుకొని వస్తుంది. అలా గుమ్మం బయట నిల్చున్న వాళ్ళకి హారతి ఇవ్వడం కోసం హారతి ప్లేట్ తీసుకొని వస్తుంది. అలా తీసుకొని హారతికి నిప్పు మంటిస్తూ ఉండగా నువ్వు ఆగు అని చెప్పేసి బాగి వాళ్ళ నాన్న అయితే అంటాడు. ఏమైంది అని చెప్పేసి ఆమె అడుగుతుంది. ఇక్కడ హారతి ఇవ్వడానికి ఒక్కరికే అర్హత ఉంది, హారతి నువ్వు ఇవ్వడం కాదు అని చెప్పేసి అనగానే వాళ్ళ పిన్ని అయితే షాక్ అవుతుంది. ఏమైంది మామయ్య అని చెప్పేసి ఇంకా అమర్ అయితే అడుగుతాడు. ఇక్కడ హారతి ఇచ్చే అర్హత ఒక్కరికే ఉంది, అది ఎవరికో కాదు మనోహరికి అని చెప్పేసి అంటాడు. ఇక మనోహరి అయితే షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటుంది, కోపంగా చూస్తుంది. ఏంటి చూస్తున్నావు, మళ్ళీ తిరిగి వచ్చిన ఈ మళ్ళీ తిరిగి పుట్టిన మళ్ళీ తిరిగి వచ్చిన అరుంధతికి అయితే హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి పిలువు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అనడం జరుగుతుంది. ఇక ఆ ప్లేట్ తీసుకొని హారతి ప్లేట్ తీసుకొని మనోహరి అయితే హారతి ఇచ్చి ఇద్దరికి బొట్టు పెడుతుంది. బొట్టు పెట్టి పాపకు కూడా బొట్టు పెడుతుంది. పాపకి బొట్టు పెడుతూ ఉండగా కరెంట్ షాక్ తాకినట్టుగా ఒకటేసారి అవాక్ అవుతుంది. ఏమైంది అని చెప్పేసి అమర్ మరియు వాళ్ళ నాన్న కూడా చూస్తూ ఉంటారు. మరి ఇలా షాక్ కొట్టిందని వాళ్ళకి చెప్తుందా లేదా, పాపని ఏమైనా చేద్దామని ట్రై చేస్తుందా, మరి చూడాలంటే రేపు వచ్చే ప్రోమోలో అయితే చూద్దాం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.